ఆర్ఓఆర్ చట్టాన్ని ప్రవేశపెట్టిందో, సో ఈ నూతన ఆర్ఓఆర్ చట్టానికి సంబంధించి మన జిల్లాలో అన్ని మండల హెడ్ క్వార్టర్స్లో కూడా అవగాహన సదస్సులు నిర్వహిస్తూ ఉన్నాము. మనకి ఈ రోజుతో మనకి 22 మండలాల్లో ఈ అవగాహన సదస్సులు కంప్లీట్ అవుతున్నాయి. సో ఏప్రిల్ 30కి మనకి అన్ని మండలాల్లో కూడా మన జిల్లాలో ఈ అవగాహన సదస్సులు అనేది కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. సో ఏదైతే మనకి నూతన ఆర్ఓఆర్ చట్టము మరియు దానికి సంబంధించిన రూల్స్ కూడా రైతులకి తెలియాలి. సో ఈ రూల్స్ చట్టం ప్రకారంగా ఎటువంటి వెసులుబాటు వాళ్ళకి వచ్చింది, అదేవిధంగా ఎటువంటి ప్రొవిజన్స్ అనేది వాళ్ళకున్న సమస్యలు కావచ్చు, వాటిని పరిష్కరించుకోవడానికి ఎటువంటి సలహాలు అంటే అడ్వకేట్స్ సలహాలు కానీ, అదేవిధంగా అపీల్ వ్యవస్థ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకి రెండంచెల అపీల్ వ్యవస్థ గురించి, అదేవిధంగా రికార్డ్స్ కూడా ఏమేమి రికార్డ్స్ మెయింటైన్ చేస్తున్నారు, మ్యుటేషన్ ప్రక్రియకి సంబంధించి ఇవన్నీ కూడా మనకి రైతులకి విపులంగా వివరించాలనే ఉద్దేశంతో ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కూడా ఈ రైతు నూతన చట్టానికి సంబంధించిన అవగాహన సదస్సులను ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాము. ఇప్పటి వరకు 22 మండలాల్లో కూడా సక్సెస్ఫుల్గా కండక్ట్ చేశాము. రాబోయే రోజుల్లో కూడా రిమైనింగ్ మండల్స్లో కూడా ఈ అవగాహన సదస్సులు అనేది కంప్లీట్ చేసుకుంటాము. అదేవిధంగా రైతుల నుంచి కూడా కొంత ఫీడ్బ్యాక్, అదేవిధంగా వాళ్ళ నుంచి కూడా మంచి స్పందన వస్తూ ఉన్నది. సో ఏదైతే ఇక్కడ కూడా ఇష్యూస్ అనేది రైజ్ చేస్తున్నారో వాటిని కూడా మనము రెవెన్యూ సిబ్బంది ద్వారా రిజాల్వ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఫ్యూచర్లో జరగబోయే ప్రతి గ్రామంలో రైతు సదస్సుల్లో కూడా ప్రతి విలేజ్ కూడా మనకి రెవెన్యూ సిబ్బంది వస్తారు. వాళ్ళు అక్కడ అప్లికేషన్ స్వీకరించడంతో పాటు టైం బౌండ్ మేనర్లో కూడా వాటిని రిజాల్వ్ చేసే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఈ సాదా బైనామా ఈ పరిష్కారం.
మనకి సెక్షన్ 6 కింద సాదాబైనామా క్రమబద్ధీకరణ అనేది కూడా దీంట్లో పొందుపరిచారు. సో మనకి 2020 అక్టోబరు నవంబర్లో ఏవైతే మనకి సాదాబైనామాలు అంటే అక్టోబర్ 12th to November 10th వరకు సాదాబైనామాలు రిసీవ్ చేసుకున్నామో ఆ సాదాబైనామాలను కూడా పరిష్కరించేందుకు ఈ చట్టంలో మనకి సెక్షన్ 6లో పొందుపరిచారు. మనకి హైకోర్టులో ఈ స్టే ఆర్డర్ వన్స్ వెకేట్ అయిన తర్వాత గవర్నమెంట్ ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారంగా సాదాబైనామాల క్రమబద్ధీకరణ కూడా చేయడం జరుగుతుంది.
కొందరు.
మనకి దీంట్లో రివిజన్ అధికారాలు కూడా సిసిఎల్ఏకి ఈ చట్టంలో ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే ఇలా మోసపూరితంగా మనకి గవర్నమెంట్ ల్యాండ్స్లో పట్టా పాస్ పుస్తకాలు కావచ్చు, are endowment lands ఎక్కడైతే గవర్నమెంట్ ఇంట్రెస్ట్ ఉందో సో అక్కడ వస్తే మనకి సువోమోటోగానే ఆ కేసెస్ అనేది స్వీకరించి పట్టా పాస్ పుస్తకాలు క్యాన్సిల్ చేసే పవర్స్ అనేది ఈ చట్టంలో పొందుపరిచారు.